ఏలూరు జిల్లా పోలవరం పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా బుధవారం భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గోదావరి జలాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి పోలవరం మండలం పట్టిసీమ ఎత్తిపోతల పథకం వద్ద ఉదయం ఏడు ఇరవై ఏడు నిమిషాలకు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజ నిర్వహించి స్విచ్ ఆన్ చేసి గోదావరి జలాలను విడుదల చేశారు. పట్టిసీమతో పాటు పురుషోత్తపట్నం, పుష్కర, తాడిపూడి ఎత్తిపోతల పథకాల నుండి బుధవారం నీటిని విడుదల చేశారు. అనంతరం మంత్రి పట్టిసీమ ఎత్తిపోతల పథకం డెలివరీ ఛానల్ వద్ద గోదారమ్మకు నూతన వస్త్రాలు, పసుపు కుంకాలతో పుష్పార్చనలు సమర్పించి హారతులు ఇచ్చారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకంలో నాలుగు, ఐదు, ఆరు పంపుల ద్వారా ఒక వెయ్యి యాభై క్యూసెక్కుల నీటిని విడిచిపెట్టారు. ఈ నీరు ఏలూరు, కృష్ణా జిల్లాల మీదుగా ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణా నదిలో కలుస్తుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా గోదావరి జలాలను వరదలు లేని కృష్ణా నదికి ఇప్పుడు నీరు వెళ్తేందంటే అది పట్టిసీమ పుణ్యమే అని పేర్కొన్నారు. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీరు సమస్య పరిష్కారంతో పాటు మొదటి పంట ఖరీఫ్కు సాగునీరు అందుతుందన్నారు. పట్టిసీమ నీరు కృష్ణా డెల్టాకు అందించడం ద్వారా శ్రీశైలం నుంచి కృష్ణాకు రావలసిన నీరు రాయలసీమకు మళ్లించడానికి అవకాశం కలుగుతుందన్నారు. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు రిజర్వాయర్కి వెళ్లే నీరు స్టీల్ ప్లాంట్కు, విశాఖకు తాగునీరు అందుతుందని మంత్రి అన్నారు. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు ఘనతే అని, ఆయన ముందు చూపుకు నిదర్శనం అని అన్నారు. ఆయన వెంట పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, జిల్లా collector K Vetri Selvi, I T D A P O M Suryateja, Unguturu M L A Patsamatla Dharmaraju, Kovvur M L A Muppidi Venkateswararao అధికారులు, నాయకులు ఉన్నారు.
హలో. ఈ
అయిన తర్వాత ఆ ముంపు మండలాల్ని మనం బదిలీ చేసుకోవడానికి అవకాశం ఉండదు అని ఆ రోజు ఒక ఆర్డినెన్స్ని తీసుకొచ్చి మరి ఆ రోజు ఏడు ముంపు మండలాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుకు నిదర్శనం. అయితే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మరి ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో అవే కాలపరిధి అవుతుంది కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఆ వరద నీటిని వృధాగా పోనీయకుండా కొంతమేరైనా ఏదైతే ఎత్తిపోతల ద్వారా పర్టికులర్గా ఏదైతే కృష్ణా డెల్టా ఏదైతే ఉందో మరి వాళ్ళు ఖరీఫ్ వచ్చే సమయానికి ఏదైతే కృష్ణా నది మీద వాళ్ళకి ఆగస్టు నెల వరకు కూడా త్రాగునీరు, సాగునీరు అందట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పట్టిసీమకి ఆయన రూపకల్పన చేసి మరి ప్రతి సంవత్సరం కూడా ఎనభై టీఎంసీల నీరుని ఈ పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా అక్కడ త్రాగునీరు, సాగునీరు అవసరాలు తీర్చాలనేటువంటి విషయంతో ఆ రోజు పద్నాలుగులో పంతొమ్మిది మధ్య మరి ఏదైతే ఈ యొక్క పట్టిసీమను ఆయన ప్రారంభించడం.
ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని ఆ రోజు మరి హేళన చేసినటువంటి పరిస్థితి ఆ రోజు అసెంబ్లీలో నేను కూడా ఎమ్మెల్యేగా నేను ఆ రోజు కూడా చూడడం జరిగింది. కానీ ఆ పట్టిసీమే ఈరోజు ఒక బంగారు సీమగా ఈరోజు మారినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది నాలుగు సంవత్సరాల్లో దగ్గర దగ్గర మూడు వందల టీఎంసీ నీరుని పట్టిసీమ ద్వారా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల ఎకరాలకి ఆ రోజు సాగునీరు కానీ డ్రింకింగ్ వాటర్ ప్రజలకు అందించాం. అంటే యావరేజ్ ప్రతి సంవత్సరం కూడా పది లక్షల ఎకరాలకి సాగునీరు, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఈరోజు అందుతుంది కృష్ణా డెల్టా కానంటే కృష్ణా డెల్టా నుంచి వలసలు పోకుండా అక్కడ ప్రజలకి అక్కడ త్రాగునీరు సాగునీరు అందుతుందంటే అది పట్టిసీమ పుణ్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు కూడా చూస్తూ ఉన్నాం, ఏదైతే మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాగునీటి వ్యవస్థను మొత్తం అస్తవ్యస్తం చేసేసి, సాగునీటి వ్యవస్థని నిర్వీర్యం చేసేసి, ఏదైతే సాగునీటి వ్యవస్థని విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈవేళ ఒక నిదర్శనం పులిచింతల. ఎందుకంటే నేను చూసా మొన్న ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే అక్కడ నియోజకవర్గాల్లో ఉండేటువంటి గ్రామాల నుంచి కనీసం త్రాగడానికి కూడా మంచినీళ్ళు మాకు ఒక వన్ వీక్ టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది, మంచినీళ్ళు లేవని ఏదైతే కృష్ణా డెల్టా నుంచి మరి పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే మరి ఎవ్రీ ఇయర్ ఎట్లా దీన్ని మరి ఎట్లా మేనేజ్